సూర్యుడు ఎగిరే ముందు దాక్కున్న గ్రామంలో నివసించే ఒక యువ బాలుడు ప్రతి ఉదయం కష్టపడుతూ, నడుస్తూ చెరువుల వద్ద చాలా శ్రమించడానికి సిద్ధమవుతున్నాడు. అతను మట్టి, రాళ్లను ఎత్తుకుంటూ తన శక్తిని పెంచుకునేందుకు రోజూ ప్రయత్నిస్తాడు. ఓ గల్లీలోని వీధి కాంతి కింద అతను చదువుకుంటూ తన కలను అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అతని చేపట్టిన కష్టం, వైఫల్యాలు మరియు మరికొంతమంది అతన్ని పెడుతున్న పరామర్శలను ఎదుర్కోవడమే కాకుండా అతను నిరంతరం పోరాడుతున్నాడు. ఒకప్పుడు అతని పట్ల ఆత్మవిశ్వాసం మించిపోయి అతను ధైర్యాన్ని సేకరించి ముందుకొస్తాడు. సంవత్సరాల తరువాత అతను ఒక గొప్ప మంపై నిలబడి తన విజయాన్ని జరుపుకుంటున్నాడు. అక్కడ అతని గర్వించిన తల్లి చూసోంది. అతని విజయానికి ఈ కష్టం మరియు అవమానాలు మూలంగా ఉన్నాయని తెలుసుకోవడం అతనికి గాఢమైన చొరవనిస్తుంది. అతని కష్టపడి సాధించిన విజయం ప్రపంచానికి ప్రేరణగా నిలుస్తుంది మరియు అది ఏ యువతకు ఆధ్యాత్మికమైన దార్శనికత్వాన్ని అందిస్తుంది. ఈ కథని చూసి ప్రతి యువకుడు తనలోని శక్తిని గుర్తించడానికి.